Happy birthday Deepak, God bless you నాన్న. Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి మా అక్క వాళ్ళ పెద్ద బాబు దీపుదండి birthday అండి. ఆ అబ్బాయి December 25th birthday జరిగిందండి. సో తన birthday కోసం మేమైతే భీమవరం నుంచి వినుకొండ అయితే వెళ్ళటం జరిగింది. మా మదరు, నేను, మా పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళామండి. December 25th birthday జరిగితే ఇప్పుడు వీడియో పెడుతున్నారు ఏంటి అని అనుకోద్దండి, ఎందుకంటే నాకు ఎడిటింగ్ చేయడం అయితే కుదరలేదు. సో ఇప్పుడైతే ఖాళీ కుదిరింది, అందుకని ఇప్పుడు ఎడిటింగ్ చేసి వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇదిగోండి బాబు కేక్ కటింగ్ చేస్తున్నాడు. మా అక్క, మా బావగారు, మా అక్క వాళ్ళ పెద్ద బాబు అండి. ఇదిగోండి, గాడ్ బ్లెస్ you Deepu, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నువ్వు అమ్మమ్మని నన్ను నీ బర్త్డేకి కంపల్సరీగా రావాలని అనడం వల్ల మేమైతే దూరంగా ఉన్నా సరే నీకోసం అయితే భీమవరం నుంచి వినుకొండ అయితే రావడం జరిగింది నాన్న. మేము రావడం వల్ల అయితే నువ్వైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యావు. నీ హ్యాపీ కోసమే మేమైతే అంత దూరం అయితే వచ్చాము. ఇదిగోండి వాళ్ళ ఫ్యామిలీ, ఇది నేను, మా మదరు. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి మేము వెళ్ళడం వల్ల. ఇదిగోండి మా పెద్ద బాబు, మా అక్క వాళ్ళు మిగతా ఇద్దరు పిల్లలు కూడా. అదిగోండి మా చిన్న బాబు కూడా వచ్చేసాడు, మొండూరి బ్రదర్స్. ఇదిగోండి వాళ్ళైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదండి, ఫుల్ ఇంకా రచ్చ రచ్చ, ఇంకా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకా బిర్యానీ ఇంకా ఇవన్నీ కామనే కదండి ఇంకా birthday party అంటే. ఇంకా మేము కూడా ఫుల్ ఎంజాయ్. ఇదిగోండి నా birthday gift అండి బాబుకి.